ఈ నెల ఇరవై ఏడున వినాయక చవితి పండుగ ప్రారంభం కానున్న నేపథ్యంలో యర్రగొండపాలెం పట్టణంలో గణపతి మండపాలు సిద్ధం చేయబడుతున్నాయి. ఇప్పటికే ఆ వీధుల్లో చందాలు వసూలు చేసిన నిర్వాహకులు వారి విగ్రహాలను సన్నాహాలు చేస్తున్నారు. ప్రధానంగా కొలుకుల సెంటర్ జాతీయ రహదారిపైన ఏర్పాటు చేస్తున్న గణపతితో సహా అనేక ప్రముఖ మండపాలు సిద్ధం చేస్తున్నారు. వాటిలో పట్టణంలోని అమ్మవా సత్రం దగ్గర పర్యావరణ హితమైన మండపాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం వినూత్న తరహాలో పండుగ జరిపే పుల్లల చెరువు సెంటర్లో కూడా గణపతి కొలువు కాబోతున్నారు. అయితే అక్కడ నిర్వాహకులు ఈ సంవత్సరం ఎలాంటి కార్యక్రమాలతో అలరిస్తారో సంటు పట్టణంలో చర్చ మొదలైంది. పట్టణంలో కొన్ని మండపాలలో వివిధ రూపాలలో ఉన్న గణపతి విగ్రహాలతో పాటు విశ్వశాంతి మహాశక్తి గణపతి విగ్రహం సిద్ధమైందని చెబుతున్నారు. ఏళ్ల తరబడి ప్రతి సంవత్సరం నాగా పోకుండా నిర్వహించే కొను కొలుకుల సెంటర్ వేదిక నాటి కోటయ్య విగ్రహం దగ్గర ఈసారి కూడా నవరాత్రుల వరకు పండుగ సంబరాలు అంబరాన్నంటే విధంగా నిర్వహిస్తామని నిర్వాహకులు చెబుతున్నారు. అదేవిధంగా వినుకొండ సెంటర్, పుల్లల చెరువు సెంటర్, అమ్మవారి ఆలయం దగ్గర రువ్వలవారి బజార్లలో మండపాలు ఏర్పాటు చేశారు.